హెచ్పివి వ్యాక్సిన్ అనేది చాలా ఇంపార్టెంట్, నేను చాలాసార్లు చెప్పాను. సో హెచ్పివి వ్యాక్సిన్లో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి ఫోర్ వైరసెస్ది, ఒకటి nine viruses vaccine. So and 9 years నుంచి 45 ఇయర్స్ వరకు ఎవరైనా వేసుకోవచ్చు, but the sooner the better. అంటే ఎంత ఎర్లీగా వేస్తే అంత బెటర్. సో ఇవాళ పాపకు వేస్తున్నాను, మా పాపకి. ఇవాళ నేను వేస్తున్నాను అనగానే మా అమ్మ ఏమంది తెలుసా? "అప్పుడే ఎందుకు, జ్వరం ఏమన్నా వస్తుందా? పీరియడ్స్ వచ్చాక వేయించుకోవచ్చు కదా, అంటే పెద్ద మనిషి అయ్యాక వేయించవచ్చు కదా", ఇలాంటి మల్టిపుల్ క్వశ్చన్స్ అనమాట. సో అలాంటి కన్సర్న్స్ ఏమీ పెట్టుకోకండి. Any time after 9 years వేయించవచ్చు మీ పిల్లలకి. మీ ఇద్దరు రండి. అలాగే మీ వ్యాక్సిన్స్ ఏవి? ఓపెన్ చేస్తారా? రండి. ఓహో, వాళ్ళ నాన్న వేస్తేనే వేయించుకుంటుందంట ఈవిడ, నేను వేస్తే వేయించుకోదుట.
Done.
నేను చాలా గట్టిగా అరిచాను నేను వేసుకున్నప్పుడు. అండ్ వీళ్ళిద్దరూ మా ఎంప్లాయీ వాళ్ళ పిల్లలు. ఇదిగో వీళ్ళకి మొహాలు కనబడకుండా మాస్క్లు వేస్తాను. కూర్చో. నీ ఏజ్ ఎంత? 13. నీ ఏజ్ ఎంత? ఇప్పుడు వేయించుకున్న పాప, నీ ఏజ్ ఎంత? 10. She's 10. నీ ఏజ్ ఎంత? 11. సో 14 ఇయర్స్ లోపల మీరు వేయించినట్టయితే టూ డోసెస్ సరిపోతాయి. 14 ఇయర్స్ దాటిన తర్వాత త్రీ డోసెస్ అవసరం అవుతాయి. సో బెస్ట్ టైం ఏంటంటే మన పిల్లలకి వేయించడానికి 9 years to 14 years.
ఫ్రీగా ఉండు, ఫ్రీగా ఉండు.
అరే, ఎంత ధైర్యంగా వేయించుకుందో చూసావు కదా. సో మీ ఎంప్లాయీ వాళ్ళ పిల్లలకు కూడా, if you have long term committed employees ఉంటే కనుక వాళ్ళ పిల్లలకు కూడా మీరు చక్కగా వేయించొచ్చు ఇది. దీంట్లో టూ ఆప్షన్స్ ఉంటాయి, ఒకటి గార్డసిల్, ఒకటి గార్డసిల్ 9 అన్నది. ఫోర్ వైరసెస్ వ్యాక్సిన్ అయితే కనుక అరౌండ్ 3900 అలా ఉంటుంది. నైన్ వైరసెస్ వ్యాక్సిన్ అయితే ₹10,850. బట్ మన పిల్లలకి ఏంటేంటో కొనిస్తాం కదా, బొమ్మలని, బట్టలని, బర్త్డే సెలబ్రేషన్స్ అని. వాటన్నింటికంటే కూడా మంచి గిఫ్ట్ ఏంటంటే ఇలాగా మంచి వ్యాక్సిన్ వేయించడం. వీళ్ళిద్దరూ కూడా నైన్ వైరసెస్, వీళ్ళు ముగ్గురు కూడా నైన్ వైరసెస్ వ్యాక్సిన్ వేసుకుంటున్నారు. ఇంత చక్కగా వేయించుకున్నా.
Done. Done.
మళ్ళీ వీళ్ళకి 6 మంత్స్ తర్వాత తీసుకురావాలి. ఇవాళ డేట్ ఎంత?
Dimple.
March 8 ఇవాళ, సెప్టెంబర్ 8 ఇవాళ. మళ్ళీ ఎప్పుడు? మార్చ్. ఓ my God, ఆవిడ క్యాలిక్యులేట్ చేసేసి మార్చ్ 8కి సెకండ్ డోస్ అని చెప్తోంది. నాకు నిద్ర వస్తుంది అనుకుంటా. నేను నీ అంత ఫాస్ట్గా నేను ఆలోచించలేకపోయినా రియా. అబ్బా, how smart. March 8 second dose మీది, సరేనా? పైకి తీసుకో. నీకు భయమేనా ఇంజెక్షన్స్ అంటే? ఆ?
ఏది, నీకు ఒకటి వేస్తాను.
అమ్మ వద్దు. ఈ పిల్లల కంటే ఈ పిల్లలు చాలా బాగా వేయించుకున్నారు నాకంటే. కుయ్యకి పడట్లేదు ఏంట్రా ఒక్కొక్కళ్ళు కూడాను. ఎంత చక్కగా మళ్ళీ కాటన్ పట్టుకున్నారు ఒక్కొక్కళ్ళు. Good girls.
Done.